పురాతన కాలంలో దైత్య వంశంలో క్రోడాసురుడు అనే శక్తివంతమైన రాక్షసుడు జన్మించాడు. చిన్నప్పటి నుండి అతడు అసాధారణ బలశాలి. పర్వతాలను ఎత్తి విసరగల శక్తి అతనికి ఉండేది. అగ్నిని చల్లగా చేసే శక్తి, గాలిని నియంత్రించే శక్తి అతనిలో కనిపించేది. అతనిలో ఉన్న బలం వల్ల దైత్యులు అతన్ని తమ రక్షకుడుగా భావించేవారు. కానీ ఆ శక్తితో పాటు అతనిలో పెరిగిన అహంకారం, ఈ సృష్టిలో నన్ను ఎవ్వరూ జయించలేరు, నేనే శ్రేష్ఠుడు అని అతడు ఎప్పుడూ గొప్పగా చెప్పుకునేవాడు. తన శక్తి ఇంకా పెంచుకోవాలని కోరికతో క్రోడాసురుడు బ్రహ్మదేవుని ఆరాధనకు పూనుకున్నాడు. క్రోడాసురుడు వర్షాల తరబడి కఠోర తపస్సు చేశాడు. కడుపులో ఆహారం లేకుండా, కళ్ళల్లో నిద్ర లేకుండా కఠిన శ్రమతో చేసిన తపస్సు చివరికి ఫలించింది. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. క్రోడాసుర, నీ భక్తి నన్ను సంతోషపరిచింది. ఏం వరం కావాలో అడుగు అని అన్నాడు.
క్రోడాసురుడు మోసపూరితమైన కోరికతో ఇలా అన్నాడు. ప్రభు, నాకు అపారమైన శక్తి కావాలి. నేను ఎలాంటి రూపం దాల్చినా
దానిలో నేనే అపరాజితుడుగా ఉండాలి. బ్రహ్మదేవుడు క్షణం ఆలోచించాడు. అతనికి తెలుసు, ఈ వరం ఇచ్చినా రాక్షసుడు దాన్ని దుర్వినియోగం చేసే ప్రమాదం ఉంది. కానీ బ్రహ్మదేవుడు ఇచ్చిన వాగ్దానం తప్పించుకోలేడు. అతడు వరం ఇచ్చాడు. నీకు కావలసిన శక్తి లభించుగాక, కానీ గుర్తుంచుకో, చివరకు నీ అహంకారమే నీ నాశనానికి కారణమవుతుంది. వర ప్రభావంతో క్రోడాసురుడు భీకరమైన మూషికం రూపం దాల్చాడు. సాధారణ ఎలుకలాగా కాకుండా ఈ మూషికం పర్వతాలంత పెద్దది, మెరుపులా వేగంగా పరిగెత్తేది, ఏదైనా చెరిగించే శక్తి కలిగి ఉండేది. ఈ మూషికం ఒకసారి పర్వతం మీద పరిగెత్తితే ఆ పర్వతం ధూళిగా మారేది. గ్రామాల మీద పరిగెత్తితే గృహాలు నేలమట్టం అయ్యేవి.
యజ్ఞాలు జరుగుతున్న ప్రదేశానికి వెళ్ళి హవిస్సులను తిని అగ్నిలో ఆర్పేసేది. దేవతలకు భయంతో వణికిపోయారు. ఇలాంటి మూషికాన్ని ఎలా జయించగలం అని ఆలోచించారు.
అంతలో దేవతలు ఒకే మాట అన్నారు. ఈ మూషికాన్ని జయించగలవాడు ఒక్కరే ఉన్నారు, వినాయకుడు. అతనే విఘ్నాలను తొలగించగల శక్తివంతుడు. మనము అతనిని ఆశ్రయిద్దాం. అందరూ కలిసి కైలాసానికి వెళ్ళి గణపతిని స్తుతించారు. విఘ్నేశ్వర, వినాయక, విద్యాప్రదాయక, మమ్మల్ని రక్షించు. ఈ మూషికం వల్ల లోకమంతా భయభ్రాంతులకు గురవుతుంది అని ప్రార్థించారు.
గణపతి శాంతంగా విన్నాడు. ఆయన కళ్ళల్లో కరుణ మెరుపు. దేవతలారా, మీరు భయపడకండి. ఈ మూషికాన్ని నేను జయించి మీకు శాంతి కలిగిస్తాను అని ధైర్యం ఇచ్చారు. గణపతి దేవతలకు ధైర్యం చెప్పి ఆ మూషికాన్ని ఎదుర్కోవడానికి బయలుదేరాడు.
ఆకాశంలో మేఘాలు గర్జించాయి, పర్వతాలు కంపించాయి. ఎక్కడ చూసినా ఆ మూషికం చేసే అల్లర్లు కనిపించాయి.
మూషికం గణపతిని చూసి పెద్దగా నవ్వింది. హాహాహా, నువ్వేనా నన్ను జయించబోతున్నవాడివి? నువ్వు ఒక చిన్న పొట్టి కడుపు దేవుడవు. నీ వాహనం కూడా చిన్న ఎలుక. నువ్వు నన్ను ఎలా జయిస్తావు అని ఎగతాళి చేసింది. అప్పుడు గణపతి ప్రశాంతంగా అన్నాడు, శక్తి ఎంతటి అయినా జ్ఞానం ముందు నిలబడలేదు. నువ్వు దురహంకారం వదిలి శాంతంగా జీవిస్తే నీకు మేలు.
లేని పక్షంలో నీ అహంకారమే నిన్ను నాశనం చేస్తుంది. కానీ క్రోడాసురుడు నవ్వుతూనే ఉన్నాడు. సరే, యుద్ధం చేద్దాం అని అతను గర్జించి గణపతిపై దూకాడు. మూషికం పర్వతం అంత పెద్దదై ఆకాశంలో దూకి తన పదునైన పళ్లతో భూమిని కరచసాగింది.
గణపతి తన పాశంను విసిరాడు. ఆ పాశం గాలిలో అద్భుతంగా తిరిగి మూషికం మెడ చుట్టూ బిగిసిపోయింది. మూషికం గర్జించి తన్నింది. పర్వతాలు కూలిపోయాయి. గణపతి మాత్రం స్థిరంగా నిలబడి మళ్లీ తన దంతంతో శక్తివంతమైన గజా యుద్ధం చేశాడు. యుద్ధం ఎన్నో గంటలు కొనసాగింది. చివరికి మూషికం అలసిపోయింది. తన గణపతి కాళ్ల దగ్గర పడిపోయింది.
ప్రభు, నేను ఓడిపోయాను, నన్ను క్షమించండి అని వేడుకుంది. గణపతి చిరునవ్వు చిందించాడు. క్రోడాసుర, నీ శక్తి వృధా కాలేదు. కానీ నీ అహంకారాన్ని నన్ను తప్పుదోవ పట్టించింది. ఇప్పుడు నీకు మోక్షం కలిగే మార్గం ఒక్కటే ఉంది. నీవు నా వాహనంగా ఉండాలి. మూషికం ఆశ్చర్యపోయి అడిగింది.
ప్రభు, నేను పాపాత్ముణ్ణి. నన్ను వాహనంగా ఎంచుకోవడం మీకెలా సరిపోతుంది? వినాయకుడు సమాధానమిచ్చారు. ఎవరైనా చెడు మార్గం వదిలి భక్తితో నడిచినప్పుడు వారికి గౌరవం దక్కుతుంది. నేను నిన్ను వాహనంగా ఎంచుకుంటే నీవు ఎప్పటికీ దేవసేవలో ఉంటావు. నీ జీవితం పవిత్రమవుతుంది. మూషికం కన్నీళ్లు పెట్టుకుంది. ప్రభు, మీరు
చూపిన కరుణకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఇక నుండి ఎక్కడికైనా మీరు వెళ్ళాలంటే నేనే మిమ్మల్ని మోసుకు వెళ్తాను అని అన్నది. ఆ రోజు నుండి మూషికం వినాయకుడి వాహనం అయింది. దేవతలందరూ ఆనందంతో మంగళవాద్యాలు వాయించారు.
విఘ్ననాశక వినాయక, నీ మహిమకు జయహో అని స్తుతించారు. మూషికం గర్వంగా వినాయకుణ్ణి మోసుకుంటూ భూమి మీద తిరుగుతుంది. ఇకపై అది చెడు చేయలేదు. దేవతల యజ్ఞాలు తిరిగి సాఫల్యంగా జరగసాగాయి. ప్రజలందరూ ప్రశాంతంగా జీవించారు. ఈ కథ మనకు చెప్పే బోధ చాలా గొప్పది. మూషికం అనగా మన అజ్ఞానం,
లోభం, కోపం, అహంకారం. వినాయకుడు దానిపై కూర్చోవడం అనగా మన చెడు లక్షణాలను అదుపులో పెట్టి జ్ఞానంతో నడవాలి.
ఎంత చిన్నదైనా, తక్కువగా కనిపించిన ఎలుక లాంటిది కూడా దేవుని సేవలో ఉంటే పవిత్రమైన వాహనం అయ్యింది. ఇలా క్రోడాసురుడు శక్తి, దైవం, కరుణతో నియంత్రించబడి మూషికం వినాయక వాహనం అయ్యింది. ఈ రోజు వరకు గణపతిని ఎక్కడ చూసినా ఆయన కాళ్ల వద్ద వాహనంగా కూర్చొని ఉన్న మూషికాన్ని మనం చూస్తూనే ఉంటాము.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.